రాష్ట్రమంతా షాక్, పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది అంటూ సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశ రాజధాని ఢిల్లీకి సంబంధించి సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. పరిస్థితి అత్యంత దారుణంగా ఉంటే ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, ఢిల్లీ కాలుష్యంపై సీరియస్ అయింది దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. రాజధాని నగర పరిస్థితి విషమంగా ఉందని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలంటూ మండిపడింది. ఢిల్లీలో నివసించే వారికి మాస్కులు కూడా ఎంతమాత్రం సరిపోవంటూ ఆందోళన వ్యక్తం చేసింది. ఇక సుప్రీంకోర్టు లాయర్లు అయితే కోర్టుకు వర్చువల్గా హాజరు కావాలని సూచించింది. ఇంతటి కాలుష్యం వల్ల తీవ్ర నష్టం జరుగుతోందని తెలిపింది. ఇక కొన్ని రాష్ట్రాలు, పంజాబ్, హర్యానాకు సంబంధించి రాష్ట్రాలను కూడా సుప్రీంకోర్టు గతంలోనే కీలక వ్యాఖ్యలు చేసింది. పంట వ్యర్థాలను వాళ్ళందరూ కూడా తగలబెడుతున్నారు, దానివల్ల విపరీతమైన పొగ కాలుష్యం అయితే కనుక రావడం ఢిల్లీ కాలుష్యానికి మరో ముఖ్యమైన ఘటనగా అయితే కనుక సుప్రీంకోర్టు గతంలోనే వ్యాఖ్యలు అయితే చేసింది. వారిపై కొంతమంది రైతులపై చర్యలు అయితే తీసుకోండి, అలా పంట వ్యర్థాలను తగలబెట్టే వారిపై అయితే కనుక కొంతమందిపై అయినా చర్యలు తీసుకుంటే మిగిలిన వారికైనా కాస్త భయం ఉంటుంది. అంటే ఎంత చెప్పినా వినటం లేదు కాబట్టి కొంతమందిపై చర్యలు తీసుకుంటే మిగిలిన వారికి భయం ఉంటుందని అప్పట్లోనే చెప్పింది సుప్రీంకోర్టు. అయినా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోతే ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే సీరియస్ అయింది. ఇంత కాలుష్యం వల్ల తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపింది. పంట వ్యర్థాన్ని తగలబెట్టడాన్ని అరికట్టేందుకు తీసుకున్న చర్యలపై స్టేటస్ రిపోర్టు దాఖలు చేయాలంటూ పంజాబ్, హర్యానా రాష్ట్రాలను సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది.